మాట ఇస్తున్నాం, మనిషికో చెట్టు పెంచుతామంటూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతిజ్ఞ చేశారు అధికారులు మరియు కూటమి నేతలు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలుర హైస్కూల్ ఆవరణలో శనివారం గోరంట్ల మేజర్ పంచాయతీ ఏవో సుబ్బారాయుడు ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు సత్యసాయి జిల్లా పంచాయతీ అధికారి సమత, ఇన్ఛార్జ్ డివైఈఓ జాన్ రెడ్డప్ప, తహసీల్దార్ మారుతి, MEO Gopal, high school HM Eshwar Prasad, TDP మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, బీజేపీ మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, పులేరు మాజీ సర్పంచ్ నరేష్, మాజీ ఎంపీపీ నిర్మల విద్యాధరిణి, నిమ్మల శ్రీధర్, బొట్టు శ్రీనివాసులు, ఉమర్ ఖాన్, పసుపులేటి శ్రీనివాసులు, కుర్బా మల్లికార్జున తదితరుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ బాలుర హైస్కూల్ ఆవరణలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా హైస్కూల్ ఆవరణలో జిల్లా అధికారులు, మండల కూటమి నేతల ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించి అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు రాజారెడ్డి, నబీ రసూల్, కక్కుల రఘునాథ్, బీజేపీ లక్ష్మీదేవమ్మ, ముంతాజమ్మ, సుబాహాన్లతో పాటు పంచాయతీ ఉపాధ్యాయులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తరఫున స్వాగతం తెలియజే ప్రతి విద్యార్థి ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కని మనం అడాప్ట్
అందరూ నాయకులు తహసీల్దార్ గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతో
అడాప్ట్ చేయడం జరిగింది ఈ మొక్కని మేడం గారి పేరు తరఫున.
ఈ విధంగా స్వచ్ఛ సంకల్పంలో భాగంగా వీటన్నిటిని కూడా కార్యక్రమాలు ఎప్పుడప్పుడు చేపడుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనేది మన థీమ్ కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు నిన్న ఏ విధంగా అయితే ఆదేశాలు ఇచ్చారో దాని మేరకు మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లోనూ, అదేవిధంగా పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, ఇంకా ఏవైనా కూడా మనకు కొంచెం ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, నేషనల్, తర్వాత బెల్, అటువంటి
33% భూభాగంలో అడవులు ఉండాలి. అయితే ఎంత శాతంలో భూభాగంలో మన అడవులు ఉంటున్నాయంటే కేవలం 20% భూభాగంలో మాత్రమే అడవులు ఉంటున్నాయి. అంటే 13% ఇంకా మనం రీచ్ కావాల్సిన అవసరం ఉంది. అందుకే నిన్న మన గౌరవ కలెక్టర్ గారు ఏం చేశారంటే, మన మేడం చెప్పినట్లుగా 10 లక్షల మొక్కలను మనము ఈ ఎండింగ్ ఇయర్ డిసెంబర్లోగా మనం నాటుకున్నట్లయితే డెఫినెట్గా ఆ 33 శాతానికి మొత్తం దేశవ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రాం కనుక కంటిన్యూ చేసినట్లయితే ఖచ్చితంగా మనం 33% అడవుల శాతానికి మనం రీచ్ అవుతాం. అందుకే తీర ప్రాంతాల్లో సరుగుడు, జీడి మామిడి ఇలాంటి చెట్లు, తర్వాత ఇక్కడ చింతతో నిశ్చింత అనేటటువంటి ప్రోగ్రాం కూడా ఇంతకుముందు మనకు జరిగింది ఉమ్మడి అనంతపురం ఉన్నప్పుడు.
ఈ వారం అంతా కూడా 30వ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా ఈ రోజు మనం.
మనము గ్రీనరీ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సబ్జెక్ట్స్ చెప్పినారు, ప్రతి ఒక్కటి మంచి విషయాలు చెప్పినారు. మనకు గవర్నమెంట్ ఏ విధంగా చెట్లను కాపాడుకోవాలా అనేది కూడా చెప్పినారు. స్టూడెంట్స్ ఏ విధంగా చెట్లను కాపాడుకోవాలా అనేది కూడా చెప్పినారు. మరి అవన్నీ మీరు విన్నారో లేదో కూడా నాకు తెలియదు. మరి ఇప్పుడు మెయిన్ ఈ గ్రీనరీ గురించి మనం
బయట ఉన్నాం కాబట్టి నేను తప్పనిసరిగా అందరూ లీడర్లంతా పోయి ఈ ప్రోగ్రాం గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కాబట్టి దీంట్లో పాల్గొని అక్కడ ఈ పిచ్చి మొక్కలు, ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ గోరంట్లను గతంలో కూడా మన DPO మేడం గారు అంతా వచ్చి అందరికీ చూశారు, ప్లాస్టిక్ వేడించారు. కాకపోతే పూర్తిగా ప్లాస్టిక్ రహిత గోరంట్లను చేయాలనే ఉద్దేశంతో ఈ అంగళ్ళలో ఇప్పటికీ ప్లాస్టిక్ కవర్లు అమ్ముతూనే ఉన్నారు. వారి మీద చర్యలు తీసుకుంటే తప్ప, ఇక్కడ ఉండే అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఫైన్ చేస్తే తప్ప ఈ ప్లాస్టిక్ అమ్ముకోకుండా పోరు. కావున వెంటనే ఇవి చేస్తే తప్ప ఇక్కడ ప్లాస్టిక్ రహిత గోరంట్లను మనం చూడలేము. అందుకని అధికారులు దానిపై దృష్టి ఉంచి ఈ షాపుల పైన దాడి చేసి వాళ్ళు ఫైన్లు వేస్తే తప్ప ఇది జరగదు. అదే ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ పాఠశాలలో ఎక్కువగా ఈ పిచ్చి మొక్కలు పెరిగి ఉన్నాయి. ఈ పిచ్చి మొక్కలు ప్రతి మూడో శనివారం మనం ఇది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో.
చెప్పండి, 33% ఉండాల్సింది ఇప్పుడు 14%మే ఉంది సత్యసాయి జిల్లాలో. ఎంత పెంచాల్సి? 19% మనము గ్రీన్ కవర్ ని పెంచాలి. మరి 19% గ్రీన్ కవర్ పెంచాలంటే ఏం చేయాలనేది పిల్లలందరూ కూర్చున్నప్పుడు మాట్లాడతాము. ఇప్పుడు ఏం చేస్తాము? ఇప్పుడు మనం ఇక్కడ ఆ 19% గ్రీన్ కవర్ పెంచే భాగంలో మొక్కలు నాటుతాం. మొక్కలు నాటాక ఏం చేస్తాము? మీరా మేమా? Very good.